నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో ఇద్దరు నేతలను టీడీపీ సస్పెండ్ చేసినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ నకిలీ మద్యం తయారీ ప్లాంట్ వ్యవహారంలో విస్తుపోయేటటువంటి వాస్తవాలు, ఇది ప్రజలతో చెలగాటం ఆడుకుంటుంది, ప్రజల ప్రాణాలతో హాని కలిగించేటటువంటి విధంగా ఉన్నటువంటిది. అయితే రెండు బాటిల్ ఒరిజినల్ అయితే ఒకటి నకిలీ అన్నట్లుగా, మరి ఈ విధమైనటువంటి నకిలీ వ్యవహారము వాళ్ళ జోబులు నింపుకోవటానికి అనేటటువంటి విధంగా వైసీపీ ఆరోపిస్తున్నటువంటిది, తర్వాత ప్రజలు కూడా ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. నకిలీ మద్యం ప్లాంట్ వ్యవహారంలో విస్తుపోయేటటువంటి వాస్తవాలు ఎన్నో ఉన్నాయి అని అంటున్నారు. తంబళ్ళపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డికి కీలక నేత అండదండలు ఉన్నాయని అంటున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఇదంతా జరిగిందని. అంటే ఆఫ్రికాలో వ్యాపారం ద్వారా మద్యం పైన అపార అనుభవం కలిగినటువంటి ఆయన ఎన్నికల ముందే మద్యం వ్యాపారం పైన ఈ విధంగా చేస్తే లాభాలు వస్తాయి అనేటటువంటి విధంగా ఒక కీలక నేతతో చర్చలు జరిపారు. ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ బిజినెస్ స్టార్ట్ చేయటం నకిలీ మద్యం అనేటటువంటి విధంగా. అయితే ఆ సమయంలోనే ఇంకా రాష్ట్రంలో గోవాలో మద్యం ఫ్యాక్టరీలు లీజు పైన కీలక సమాచారం అప్పుడే మాట్లాడుకున్నటువంటి సందర్భము. మరి భారీ స్థాయిలో డబ్బు ఆర్జించవచ్చు ఈ వ్యాపారం వలన, అధిక మొత్తంలో డబ్బులు ఆర్జించేటటువంటి అవకాశం ఉన్నటువంటిది అనేట్లాగా స్కెచ్ ఏర్పాటు చేసుకున్నారు అప్పుడేని. అందువల్ల టీడీపీని ఎన్నో ఏళ్లుగా నమ్ముకున్నటువంటి పనిచేసినటువంటి శంకర్ యాదవ్ను కాదని ఇతనికి రవీంద్ర ఈయనకి టిక్కెట్ ఇవ్వటం అనేది జరిగినటువంటి విషయము అని అనుకుంటున్నారు. ఎన్నికలు అయ్యాక ముందుగా అనుకున్నటువంటి ప్రకారంగా ముందు ఏ ప్లాన్ చేసుకున్నారో, ఏ స్కెచ్ వేసుకున్నారో అదే మేరకు నకిలీ మద్యం దందా ఇప్పుడు ప్రారంభమయ్యింది. రాష్ట్రంలో రెండు చోట్ల, పొరుగు రాష్ట్రంలో ఒక చోట ఈ నకిలీ మద్యం తయారీ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. అయితే ములకల చెరువు ఘటన నేపథ్యంలో మిగతా రెండు ప్లాంట్లు మూసివేశారు. ఇక్కడ దొరికారు కదా, దొరికిన తర్వాత అక్కడ రెండు ప్లాంట్లు కూడా మూసివేసేశారు. అన్నమయ్య జిల్లాకు చెందినటువంటి ఓ ముఖ్య నేతతోనూ సాన్నిహిత్యం ఉంది ఈయనకి. కీలక నేత ఆదేశాలతో ఈ వ్యవహారం సద్దుమణిగేలా ఇప్పుడు చక్రం తిప్పుతున్న ఆ ముఖ్య నేత అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నారు ప్రజలు. మరి ఏం జరుగుతుందో దీనిపైన చూడాలి. నమస్తే.